నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలితా ఉపాసకులు శ్రీ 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 nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
చాలామంది భగవంతుడి విషయానికి వచ్చేసరికి ఏకాగ్రతగా చాలా భక్తితో పూజలు చేస్తూ ఉంటారు.
యా
నామస్మరణ చేసినా ఏం చేసినా కూడా ఇన్వాల్వ్ అయిపోతుంటారు దాంట్లో.
యా
కానీ కొంతమందికి ఆ ఏకాగ్రత అనేది అస్సలు కుదరదు, కాన్సన్ట్రేట్ చేయలేకపోతుంటారు ఆ చేసే నామజపమైనా పూజ అయినా ఏదైనా సరే.
అవును అవునవునవును అవును.
కొందరు చెప్తూ ఉంటారు, అంటే ఇక్కడ భగవంతుడు ఉన్నాడు, నేను చేసే పూజకి ఇక్కడ వచ్చేసాడు, కూర్చున్నాడు అని చెప్పి ఒక రకంగా చెప్తుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి విన్నప్పుడు ఏంటి అలా ఎలా వస్తాడు, నిజంగా వస్తాడా ఇలా ఆలోచిస్తూ ఉంటాం.
ఉమ్, అవును,
నిజంగా అంటే ఉండే సరౌండింగ్స్లో పాజిటివ్ వైబ్స్ని బట్టి అలా చెప్తారా? ప్రతి ఒక్కరికి అక్కడ భగవంతుడు వచ్చాడు అనడానికి తెలిసే అవకాశం ఏదైనా అంటే ఉంటుందా దాని గురించి?
తప్పకుండా ఉంటుందమ్మా. చాలా మార్గాలు ఉన్నాయి, అందులో నేను మీకు ఒకటి చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం తెలుసుకోవాల్సింది, మీరు పూజ కనుక భక్తి శ్రద్ధలతో మొదలు పెట్టగానే మీరు ఏ దేవతనైతే ఆరాధిస్తున్నారో ఆ దేవతా రూపం అక్కడికి వస్తుంది. ఆ దేవత ఆ రూపంలో అక్కడికి రావడం జరుగుతుంది. గణపత, నారాయణుడ, విష్ణువ, అదే నారాయణ విష్ణు అన్న ఒకటే, శివుడా, అమ్మవారా, ఎవరిని మీరు పూజిస్తున్నారు?
పూజిస్తున్నాం
భక్తి శ్రద్ధలతో ఫలాపేక్ష రహితంగా మీరు కనుక పూజ ప్రారంభించినట్లయితే మీ పూజని అందుకోవడం కోసం ఆ రూపం, ఆ భగవంతుడు అక్కడికి వస్తాడు, గుర్తుపెట్టుకోండి.
అంటే అక్కడ భక్తే ముఖ్యం.
దేవత అక్కడికి వస్తుంది, ఖచ్చితంగా దేవత వస్తుంది అక్కడికి.
ఓకే.
మీరు భక్తి ప్రధానం ఇక్కడ,
మంత్రాలు ఇవన్నీ కాదా?
అవి కూడా ఉంటాయి, బట్ భక్తి ప్రధానం.
ఉండాలి.
మీరు భక్తి లేకుండా మంత్రం చేస్తే అక్కడ రాదు.
ఓకే.
మీరు భక్తితో చేసేటప్పుడు మంత్రం చదవకపోయినా జస్ట్ ఒక మాట అన్నా సరే వస్తుంది అక్కడ. అయితే ఇక్కడ మీకు అది వచ్చింది, కొంతమంది కాన్సన్ట్రేషన్ కుదరదు. అలాంటప్పుడు ఒక టెక్నిక్ కనుక పాటించగలిగితే ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. రెండవది ఏంటంటే మీకు అక్కడ భగవత్ శక్తి వచ్చిందనే ఫీల్ మీకు కలుగుతుంది ఖచ్చితంగా.
ఓకే. ఏంటంటే ఆ టెక్నిక్?
ఏంటది చేయాలి అంటే, మీకు మంత్రం ఏమీ లేదు, ఎవరి దగ్గర గురువుల దగ్గర ఏమీ తీసుకోలేదు, ఏ బీజాక్షరాలు లేవనుకోండి, కనీసం నామస్మరణ శ్రీమాత్రే నమః లేదా ఓం నమో నారాయణాయ నమః శివాయ, ఇందులో లేదా గణపతిని తలుచుకుంటే ఓం మహాగణాధిపతయే నమః లేదా ఓం గం గణాధిపతయే నమః.
అవును.
మీరు ఏ దేవతను ఆరాధిస్తే ఆ దేవతకి నమః జోడించుకొని మీరు చేయొచ్చు.
ఓకే. ఆ దేవత యొక్క మంత్రం.
చేస్తూ ఒక పటం ఉంటుంది కదమ్మా మీ ఇంట్లో, ఇప్పుడు అమ్మవారిదైతే అమ్మవారి పటము, ఎవరిదైతే వాళ్ళది ఒక పటము, లేదా విగ్రహాలు ఉంటాయి కొంతమంది ఇళ్ళల్లో, ఇంత ఇంత విగ్రహాలు కూడా వాళ్ళు పాపం చేసుకుంటూ ఉంటారు.
అవును.
చక్కగా ఆ విగ్రహం కళ్ళలోనే మీరు చూస్తూ కూర్చొని, ఎదురుగా కూర్చొని చక్కగా భక్తి శ్రద్ధలతో కూర్చొని కళ్ళ వైపే అలా చూస్తూ ఒక చేతిలో జపమాల పట్టుకోండి. ఆ జపమాల కూడా ఏదైనా అడ్డం ఉండాలి. బయటికి ఇలా చాలామంది తెలియక కనబడుతున్నట్టు ఇట్లా చేస్తూ ఉంటారు. కనబడుతూ చేయకూడదు. కనబడుతూ చేస్తే మనం పూజ గది దగ్గర కూర్చున్నప్పుడు ఏదైతే పూజ గదిలో కానీ ఎక్కడైతే కూర్చుంటామో మన చుట్టూ కొన్ని గణములు ఉంటాయి. అందుకే జపం చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాగా అక్షింతలు గణపతికి గురువుదేవుడికి వేసి ఒక బంధనంలా చేసుకుంటారు గురుమంత్రం చదువుతూ.
ప్రదక్షిణ. ఓకే. ఓకే.
ఎందుకంటే అప్పుడు ఆ లోపలికి వచ్చి అవి తీసుకోకుండా ఉంటాయని. అలా కొంచెం అందుకే కొన్ని బ్యాగ్స్ లాగా ఉంటాయి ఇలా కట్టుకునేవి, అది లోపల పెట్టుకోవాలి.
అవును. అవును.
అలా చేస్తూ కృష్ణ భక్తులు చూస్తూ ఇస్కాన్ వాళ్ళు ఎక్కువగా అది వేసుకొని తిరుగుతూ ఉంటారు.
ఎక్కువగా కృష్ణ భక్తులకి చూస్తుంటాం, ఇస్కాన్ వాళ్ళకి. అవును.
మీరు అమ్మవారినే లేదా శివుడైతే శివుడిని అలా కళ్ళల్లో తదేకంగా భక్తిగా అలా చూస్తూ కనుక నామం చేస్తూ ఉన్నారంటే మీకు ఒక ఎనర్జీ కనెక్ట్ అయి తీరుతుంది. మీరు చూడొచ్చు ప్రాక్టికల్గా కావాలంటే, ఎందుకంటే ఇక్కడ చేయాలంటే 20 నిమిషాలు పడుతుంది అది.
ఖచ్చితంగా. అవును.
మూడు మూడు మూడు
టాపిక్ ఇక్కడే. <laughs>
అంటే మొన్నంటే కొబ్బరికాయ 2 నిమిషాలు కాబట్టి చూపించాం కానీ, ఎందుకంటే నేను చూపించిన అవతల వాళ్ళకి కనబడదు, ఎవరికి వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాల్సింది.
అవును. అంటే దీన్ని బట్టి అవును.
చేశారు అంటే ఖచ్చితంగా వాళ్ళకి అలా ఉండగా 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 చేయగా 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 ఒక మూడో మాల దాటుతుందనగానే వాళ్ళకి ఒక చుట్టూ ఒక ఒక ఏదో ఒక పొగ కమ్మినట్టు, ఒక ఆరా వచ్చినట్టుగా కాన్సన్ట్రేషన్ మొత్తం చేశారు.
ఆరా క్రియేట్ అయినట్ట.
అలాగే అదే తదేకంగా చేశారంటే మీకు తెలిసిపోతుంది ఇక్కడ భగవత్ శక్తి వచ్చేసింది, భక్తిగా చేశాను కదా అమ్మవారు వచ్చింది అంటే భగవంతుడు కావచ్చు, అంటే భగవంతుడు ఏ రూపంలో ఉన్నా కూడా, నారాయణుడు అమ్మవారు ఏ రూపంలో ఉన్నా మీరు భక్తిగా జపించినప్పుడు ఒక తల్లి బిడ్డ పిలిచినప్పుడు ఎలా వెళ్తుంది? ఎక్కడో పాపం పూజ గదిలోనో లేకపోతే ఏ వంటగదిలోనో ఏదో వంట చేసుకుంటుంది, అమ్మ అని గట్టిగా పిలిస్తే వెంటనే వెళ్ళిపోతుంది తల్లి ఎలా వెళ్తుందో అదే రకంగా ఆ యొక్క దేవతామూర్తి మీ దగ్గరికి రావడం జరుగుతుంది. అంటే మీరు తదేకంగా భక్తిగా చదువుతున్నారు, వస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకు కళ్ళు తెరిచి, యాక్చువల్గా కళ్ళు మూసుకుని జపం చేయాలి. కళ్ళు తెరిచి ఎందుకు అంటున్నానంటే మీకు ఆ ఫీల్ అర్థం అవ్వాలని.
ఓకే.
కళ్ళల్లోనే చూస్తూ చేయండి, ఖచ్చితంగా మీకు ఆ ఫీల్ అర్థమవుతుంది. అయితే ఇక్కడ మీరు ఎప్పుడైనా సరే చేసేటప్పుడు ఒకవైపు మళ్ళీ ఫోన్ చూసుకుంటూనో, దిక్కులు చూస్తూనో, నన్ను ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారు దిక్కులు చూస్తున్నా, ఇగో నేను ఇంత మాల తిప్పుతున్నాను, ఇన్ని డైరెక్షన్స్ ఇంత పోయిందనుకోండి ఫలితం రాదు.
చేయొద్దు. <chuckles>
ఇలా ఎప్పుడైతే మీరు చేస్తారో, దేవత ఎప్పుడైతే అక్కడికి వస్తుందో, మీరు చేసేటువంటి పంచోపచార పూజ కావచ్చు, లేకపోతే మీరు పెట్టే నైవేద్యం ఏదైనా కావచ్చు, ఖచ్చితంగా స్వీకరిస్తుంది. అలా ఎప్పుడైతే స్వీకరించిందా ఆవిడ రుణం ఉంచుకోదు. అమ్మవారు కావచ్చు, విష్ణువు కావచ్చు, ఎవరైనా తీసుకున్నారంటే రుణం ఉంచుకోరు, వెంటనే మనకు ఫలితం వస్తుంది.
మనకు కావాల్సింది.
ఇప్పుడు మీరు అన్నారు అదే పనిగా అంటే మూడవ మాల జపం చేసేటప్పటికి అమ్మవారు కానీ దేవుడు అంటే స్వామివారు కానీ ఎవరో ఒకరు ప్రత్యక్షం అవుతారు అని చెప్పి ఫీల్ తెలుస్తుంది.
ప్రత్యక్షం అంటే మీకు ఆ ఫీల్ తెలుస్తుంది. ప్రత్యక్షం అవడమే మూడు వాళ్ళకి ఒక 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 ఎనర్జీ తెలుస్తుంది మీకు, తెలుస్తుంది.
అంటే అట్లా ఒక ఆకారం లాగా ఆరాలాగా అనిపిస్తుంది అన్నారు కదా, అది కూడా ప్రత్యక్షం అవడమే కదండి.
అది కూడా ఎలా అంటే
ఏదో ఒక అంటే నీడ కనపడటం.
ప్రత్యక్షం అంటే మీకు డైరెక్ట్గా కనబడ్డం, నీ యొక్క అక్షువులు అంటే కళ్ళకి కనబడ్డం ప్రత్యక్షం అంటే.
కనపడటం.
ఇది ఫీల్ అవ్వడం.
ఫీల్. ఇప్పుడు అంటే ఏదన్నా
ప్రత్యక్షం అవుతారమ్మా. అయ్యో మీరు భలేవారే, ఈ మూడు మాలలకు కాదు, మీరు ఎవరి దగ్గరైనా ఏదైనా బీజాక్షరాలు తీసుకున్నారు, ఏదైనా అమ్మవారిది, ఆంజనేయ స్వామిది అనుకోండి, శివుడిది అనుకోండి, ఎవరిదైనా, అంటే కంటిన్యూస్గా కనుక మీరు భక్తి శ్రద్ధలతో అదే ధ్యాసలో ఉండి అదే జపం చేసుకుని ఉంటే దర్శనాలు జరుగుతాయి.
అదెలాంటి సందర్భాలు?
స్వప్న రూప దర్శనం జరుగుతుంది కొంతమందికి.
కల్లో.
అంటే ఆ కల్లో శివుడు వచ్చినట్టు, ఆంజనేయ స్వామి వచ్చినట్టు, వాళ్ళు ఏ దేవతనైతే చేస్తారు, అమ్మవారి చేస్తున్నాం అనుకోండి, ఏ భువనేశ్వరిదో చేస్తారు, అమ్మవారు వస్తుంది అక్కడికి వచ్చి మీకు కనబడి వెళ్తుంది.
ఓకే.
లేకపోతే తీసుకెళ్ళి పద అని చెప్పి తనతో పాటు తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్ళి అక్కడ ఏదైనా తినిపించడం కూడా జరుగుతుంది కొన్నిసార్లు. వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కొంతమందికి స్వప్నంలో వస్తే, కొంతమందికి అదే తదేకంగా ఈ నాలికను పైకి పెట్టుకొని ఈ ఈ ఈ భాగంలో ధ్యాస పెట్టి చేసే జపం ఒకటి ఉంటుంది.
ఓకే.
లేదా శబ్దాన్నే వింటూ ఉండాలి. మనం ఒక నామం తీసుకున్నాం, ఉదాహరణకు నమశివాయ అనుకుందాం.
అవును.
ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. నమశివాయ నమశివాయ అంటున్నాం, లోపల నుంచి అనుకుంటున్నాం, బయటకు కాకుండా.
అవును.
అనుకుంటున్నప్పుడు ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది, ఆ శబ్దం ఎక్కడి నుంచి వస్తుంది అనే తదేక దృష్టితో కనుక మీరు వెళ్ళినట్లయితే కొంచెం సేపటికి ఏమవుద్దంటే చిన్నగా ఒక తెల్ల కాంతిపుంజంలా ప్రారంభమై ఆ కాంతిపుంజం ఇలా పెద్దగా దర్శనం జరుగుతుంది, ఖచ్చితంగా జరుగుతుంది.
మీకు ఎప్పుడైనా అనుభవంలోకి వచ్చిందా ఇలా? చాలాసార్లు.
అది నాకు పెద్ద గొప్ప ఏం కాదు. అది మంచి గురువు దగ్గర మంత్రం పొందితే ఖచ్చితంగా అందరికీ వస్తుంది. నేనేం గొప్పవాడినేం కాదు, ఎవరికైనా కలుగుతుందమ్మా.
ఓకే.
భక్తి శ్రద్ధలతో కుల మత భేదాలే లేదు.
లేదు.
బ్రాహ్మణుడికే జరుగుతుంది, క్షత్రియుడికి జరగదు, లేకపోతే శూద్రుడికి జరగదు, ఏమి లేదు. భగవంతుని దృష్టిలో అందరూ సమానమే. మీ భక్తి కావాలి ఆయనకి. మనకి వెంకటేశ్వర స్వామి వృత్తాంతం ఒకటి ఉంటుంది, మీరు వినే ఉంటారు. ఒక తన పేరు ఏదో ఉంది, గుర్తు రావట్లేదు నాకు. ఆయన తిరుపతి వెంకటేశ్వర స్వామికి రోజు బంగారు పుష్పాలతో పూజ చేసేవాడు. ఆయన చేస్తూ ఉంటే ఆయనకు ఒక దృష్టి కూడా వచ్చింది.
ఓకే.
ఎలాంటి దృష్టి అంటే మహర్షులు, సిద్ధులు, దేవతలు అందరూ వచ్చి ఆయన్ని పూజ చేసుకుని వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుని వెళ్దాం కనబడి అనుకునేవాడట. నేను అసలు చేస్తుంటే వీళ్ళందరూ కూడా వచ్చి వెళ్తున్నారు, నా అంత భక్తులు ఇంకెవ్వరు ఉండరు అనుకున్నట్టు ఆయన అనుకున్నాడు. వెంకటేశ్వర స్వామి అన్నాడు, ఆహా ఇలా ఉందా, సరే ఇతనికి చెప్పాలి, ఈయనకు ఒక పాఠం నేర్పించాలి అనుకున్నాడు ఆయన.
రోజు పొద్దున్న రాత్రి పూజ చేసుకునేవాడు, పొద్దున్న వచ్చి మళ్ళీ ఆ పుష్పాలు తీసేవాడు, మళ్ళీ పూజ ప్రారంభించేవాడు. తర్వాత రోజు, ముందు రోజు పూజ చేసుకున్న తర్వాత తర్వాత రోజు వచ్చి ఆ పుష్పాలు తీద్దాం వచ్చేసరికి అక్కడ మట్టి పుష్పాలు ఉన్నాయి. అక్కడ
బంగారు పుష్పాల ప్లేస్లో.
ప్లేస్లో మట్టి, ఆయన బంగారు పుష్పాలు ఉన్నాయి, మట్టి పుష్పాలు కూడా దానిపైన ఉన్నాయి. అతనికి అర్థం కాలేదు, ఏమిటిది మట్టి పుష్పాలు ఉన్నాయంటే ఇక్కడ, స్వామి ఎవరిక్కడ ఇవి పెట్టారంట, ఒక భక్తుడు ఉన్నాడులే, ఒక కుమ్మరివాడు, ఆయన కొయ్య బొమ్మ చేసుకున్నాడు నాది, చేసుకుని ఆయన పూజించుకుంటూ, ఆయన దగ్గర డబ్బులు లేవుగా, నీలాగా సంపన్నపరుడు కాదుగా, మట్టితో ఆయన కుమ్మరివాడుగా మట్టితో పుష్పాలు చేసి నాకు సమర్పిస్తున్నాను, నాకు చాలా నచ్చింది, నేను తెచ్చుకున్నా అంటాడు.
ఆహా!
ఏమిటి నేను బంగారు పుష్పాలతో చేస్తుంటే ఆ మట్టి పుష్పాలు తెచ్చుకున్నావా?
ఆ!
అయ్యో ఆయన భక్తి అలాంటిది అంటే నాకంటే భక్తుడా, చూడు కావాలంటే వెళ్ళి చూడు, ఎక్కడ అంటే పలానా అడ్రస్, పలానా దగ్గరికి వెళ్ళి, ఆ చిన్న గుడిసెలో ఉంటాడు ఆయన.
గుడిసె.
నేను వెళ్ళిపోయాడు అసలు, అయ్యి బాబాయ్ నాకంటే భక్తుడు ఆయన పోయి తెచ్చుకున్నాడంటే ఏంటిది బాబాయ్ అనుకుని వెళ్ళిపోయాడు.
చూద్దాం. <laughs> ఆ!
వెళ్ళిపోయి ఈ లోపలికి ఎంటర్ అవుతుంటే ఈ కిరీటం పడిపోద్ది ఆయనది, రాజుది.
ఆ!
ఆ శబ్దానికి ఆయన బయటకు వస్తాడు. అయ్యో ఏమైందండి అంటే, అయ్యో నేను వెంకటేశ్వర స్వామి చెప్పాడు, నీ అడ్రస్ చెప్పాడు, అయ్యో వచ్చానంటే సరే లోపల రండి. తెరల్సిన నిజంగానే కొయ్య బొమ్మ ఉంటుంది అక్కడ వెంకటేశ్వర స్వామిది. అసలు ఆయన అసలు ఒక్కసారిగా రాజు ఎవరైతే ఉంటాడో ఆయన అసలు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ కొయ్య బొమ్మలో నుంచి స్వామివారు ప్రకటితం అవుతారు.
ఈయన వెళ్ళిన సందర్భంలో. ఆ!
వెళ్ళినప్పుడు ప్రకటితమై అప్పుడు చెప్తాడు, నాకు ఎటువంటి భేదాలు ఉండవు, భక్తిగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి నేను ప్రసన్నున్నవుతా. అంతేగాని నువ్వు బంగారంతో పెట్టావు కాబట్టి నువ్వు నీ భక్తి చాలా గొప్పది, ఆయన మట్టితో పెట్టాడు కాబట్టి ఆయన గొప్ప కాదు, భక్తి ప్రధానము. ఈ విషయం ఎందుకు చెప్పానంటే ప్రధానం, ఎందుకంటే వాళ్ళకి సంపదలతో ఏం పనమ్మా, మొత్తం వాళ్ళదే కదా.
సంపద కాదు, భక్తి ప్రధానం. అవును. వాళ్ళదే.
మట్టి అయితే ఏంటి, బంగారం అయితే ఏంటి, వెండి అయితే ఏంటి, <laughs> లేనివాడికి కదా అవన్నీ గొప్పలు, మొత్తం ఆయనదే.
<laughs> అంతే. <chuckles>
నా రూమ్లో ఉన్నదే నాకు ఇస్తే నాకేముంది, ఈ రూమ్ మొత్తం నాదే అనుకుంది.
మరి ఇప్పుడు ఆ!
ఉదాహరణ ఇక్కడ నావి, నా థింగ్స్ నాకే ఇస్తున్నావు, నాకు ఇక్కడ విషయం ఏముంది?
ఆ!
అట్లా
అయితే అంటే బంగారమా, వెండా, మట్టా అనేది ఆయనకి ఏ తారతమ్యం ఉండదన్నారు కదా!
ఉండదమ్మా, ఉండదు.
కానీ కొన్ని స్టోరీస్ విన్నప్పుడు ఇట్లా దేవుడికి సంబంధించిన వాటిల్లో ప్రత్యేకించి పూజకు వాడే కలశాలు వీటి విషయంలో ఖచ్చితంగా బంగారము, లేదంటే వెండి, లేదంటే మట్టి ఇలా ఉంటది కదా! మరి అట్లా ఆప్షన్స్ ఎందుకు?
అవును. అంటే కొన్ని కొన్ని తాంత్రికమైనటువంటి విషయాలు చేసేటప్పుడు ఆ పర్టికులర్ పదార్థంతో చేస్తే ఇంకొంచెం తొందరగా వస్తుంది.
హ్మ్.
కొన్ని పుష్పాలతో చేస్తాం, కొన్ని కామ్యాలు నెరవేరాలి, ఎర్రటి పుష్పాలతో చేయండి అంటారు.
హ్మ్.
కొన్ని గురుబలం పెరగాలి, పసుపుతో చేయండి, గంధంతో చేయండి అంటారు. అంటే ఆ పదార్థం తాంత్రిక సంబంధంగా చేయడానికి పనికి వస్తుంది. కానీ భక్తి లేకపోతే మీరు దేంతో చేసినా వృధా.
ఓకే.
మీరు చిన్న ఎగ్జాంపుల్, మీరు ఒక గెస్ట్గా వెళ్ళారు, అక్కడ ప్రేమ అభిమానం లేకుండా మిమ్మల్ని పిలుస్తున్నాం అనుకుంటే నాకు వద్దని వెళ్ళిపోతారు. అక్కడ ఎంత పెద్ద గిఫ్ట్ ఇవ్వండి అది నాకు వద్దంటారు. ఎందుకు? ఒక ఇది ఉంటుంది కదా మనిషికి, అలాంటి దేవత అక్కడ ఉన్నది.
అవును.
అది
ఓకే. అంటే మొత్తానికి భగవంతుడి విషయంలో మనం చూపించాల్సింది భక్తే గాని ఆస్తులు, అంతస్తులు, ఆడంబరాలు కాదు.
భక్తి శ్రద్ధ అస్సలు కాదు. ఆ నిజం తెలియనంతసేపు మనిషి ఆ దీంట్లోనే ఉండిపోతాడు.
ఇప్పుడు ఇందాకే ఒకటి అడగాలనుకున్నా.
అవి ఉండకూడదు. కొంతమంది చూడండి, మేము ఫలానా గణపతినే పూజిస్తాం, శివుణ్ణి విష్ణువుని పూజించమను, లేకపోతే మేము విష్ణువునే పూజిస్తాం శివుణ్ణి పూజించమను, ఇట్లా కొంతమంది ఉంటారు.
అవును. వేరే భగవంతుని ఆరాధన.
సరే, మీ ఇష్టం, మీరు అది చేసుకోండి, కానీ ఇంకొక దేవతని పూజించే వాళ్ళని కించపరచకూడదు. అది
ఇప్పుడు మీరు ఇందాక చెప్పినప్పుడు అంటే అమ్మవారి కళ్ళల్లోకి అలా చూస్తూ నామజపం అన్నప్పుడు నాకు అనిపించింది. అంటే మీరన్నారు అలా మనకు తెలుస్తుంది ఫీలింగు అని.
అవునమ్మా, అవునమ్మా. కొంతసేపటికి ఏమైపోతుందంటే ఒక తెల్లటి ఫార్మింగ్ ఇట్లా చుట్టూ ఒక బూదర అయిపోతుంది. అంటే మీకు ఇప్పుడు మొత్తం క్లియర్గా కనిపిస్తుంది చూసారా, మొత్తం క్లియర్గా కనబడ్డం ఆగిపోయి ఇదంతా బూదర అయిపోయి అమ్మవారి అంతవరకే మీకు క్లారిటీ ఉంటుంది. ఇదంతా బూదర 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 అంటే దాని అర్థం ఏమిటంటే, ఎప్పుడైతే మీకు మీ కాన్సన్ట్రేషన్ మొత్తం అక్కడికి వెళ్ళి తదేకంగా మీరు భక్తిగా చేస్తున్నారో 100కి 100% అక్కడ ఆ యొక్క ఎనర్జీ ఫామ్ అయింది అనేటువంటిది అర్థం అనమాట అక్కడ. సో అప్పుడు మీకు తెలుస్తుంటుంది ఆటోమేటిక్గా, ఓహో ఆ ఎనర్జీ అక్కడ ఫామ్ అయింది అనేటువంటి మీకు తెలియడం అనమాట.
ఏంటిది మరి?
అది
అయితే నాకేమనిపించిందంటే ఒక వస్తువు సైడు తదేకంగా ఎక్కువసేపు చూసినామంటే ఖచ్చితంగా మన చూపు అనేది అటు ఇటు అయినట్టుగా అనిపిస్తుంది కదా, అలాంటి ఫీలింగ్ ఏమేమో అది.
ప్రాక్టికల్గా చూడొచ్చు, మీరు ప్రాక్టికల్గా చూడొచ్చు. ఒక వస్తువు మీద చూస్తున్నారా, భగవత్ నామస్మరణ చేస్తూ చూస్తున్నారా?
హ్మ్.
మీరు మంచి ప్రశ్న వేశారు.
హ్మ్. హ్మ్.
ఒక వస్తువుని అలాగే చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి, ఏమీ మాట్లాడుకోకుండా. ఏమనిపిస్తుంది?
హ్మ్.
భగవంతుని భక్తి శ్రద్ధలతో మీరు పూజ చేసినప్పుడు ఏమనిపిస్తుంది చేయండి.
హ్మ్.
అయితే ఇక్కడ మనకి పూజ చేసేటప్పుడు పర్టికులర్గా మీరు చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్.
ఏది అపవిత్ర పవిత్రోవా అనేటువంటిది, ఉచ్చిష్టంత భూత పిశాచ అనేటువంటిది ఆచమనం చేయడము. అదేవిధంగా ప్రాణమంత్రం అని ఉంటుంది.
హ్మ్.
ప్రాణమంత్రాన్ని చదవాలి ఏదైనా దేవతామూర్తిని పూజించేటప్పుడు.
ఓకే.
అవన్నీ తెలియదు, నాకు భక్తి ఏముంది అనుకుంటే కూడా భగవంతుడు వస్తాడు రానని నేను చెప్పట్లేదు.
హ్మ్.
భక్తి చాలా ప్రధానం. ఇప్పుడు ఆ యొక్క మహాకవి కాళిదాసు గారికి అమ్మవారు ప్రత్యక్షమైంది. ఆయన ఏ ప్రాణమంత్రం చదివాడు, ఏ ముద్ర వేసుకున్నాడు, భక్తే కదా అక్కడ.
అవును.
అలా ఏంటంటే భక్తి, శ్రద్ధ, నమ్మకం చాలా ముఖ్యం.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా మీరు మంచి ప్రశ్న వేశారు. ఎందుకంటే తదేకంగా చూస్తుంటే అలా ఫామ్ అవుతుందా, ఒక మంత్రం చదివితే ఫామ్ అవుతుందా?
హ్మ్. అవుతుందా?
ఎందుకంటే ఈ రెండు తేడా చూస్తే మీకు అర్థమైపోతుంది, అవునండి కరెక్టేనండి అని.
అర్థం. అవును. చూద్దాం, ఎవరైనా అంటే దీన్ని ఎక్స్‌పీరియన్స్ చేసి కామెంట్ రూపంలో ఏమైనా తెలియజేస్తారేమో.
మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. కాకపోతే ఒక 20 నిమిషాల ప్రాసెస్ కాబట్టి అది ఎవరికి వారు ఎక్స్పీరియన్స్ చేసుకోవాలి. అది <laughs> ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు.
అవును. అవును. నేను కూడా తప్పకుండా ట్రై చేస్తా అయితే ఈసారి పూజ చేసేటప్పుడు. ఓకే అండి. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.